హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి రెండు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఈ వీడియోలో పెండింగ్ బిల్లుకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి అని చెప్పి ఆర్థిక శాఖకైతే నిధులు అంటే పెండింగ్ బిల్లులకు సంబంధించిన నిధి నిధులు విడుదల చేయమని చెప్పి చంద్రబాబు గారు ఆర్థిక శాఖకైతే ఆదేశించడం అయితే జరిగిందండి. మొత్తంగా రెండు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు అయితే విడుదలైతే చేయబోతుందండి ఈ విధంగా ఆర్థిక శాఖ అయితే. అదేవిధంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఉన్నటువంటి ఈఎల్ బిల్స్ అయితే జమ కాబోతున్నాయండి. ముఖ్యంగా ఎస్ఎల్స్ అయితే జమ కాబోతున్నాయి. ఈఎల్స్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈఎల్ లీవ్ ఎన్హాన్స్మెంట్ కొరకు ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారికి అవి ఇంకా శాంక్షన్ కాని వారి మీ యొక్క డీడీఓ గారికి కనుక డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ వారికి రిక్వెస్ట్ చేసినట్లయితే ఈఎల్ దరఖాస్తు రద్దు చేసి ఈఎల్ని వారి వారి లీవ్ అకౌంట్లో అయితే జమ చేస్తున్నారండి. డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారు చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైనా ఈ విధంగా ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా ట్రెజరీస్ ఈ విధంగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ని కనుక కలిసి ఈ విధంగా విన్నవించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క లీవ్ అకౌంట్లో అయితే ఈఎల్స్ అమౌంట్ అయితే జమ చేస్తున్నారండి. ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈ విధంగా ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. ఈఎల్ బిల్స్ అదేవిధంగా ఎస్ఎల్ బిల్స్ ఇవన్నీ కూడా జమ అవుతాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెండింగ్ బిల్లులో ఎటకేలకు కదలిక అయితే ఏర్పడిందని అయితే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.